Bhaktione ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి యొక్క వైశిష్ట్యమేమిటి, అసలు ఎందు గురించి ఈ యొక్క సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు మనం ఆరాధన చేయాలి, దాని యొక్క ఫలితం ఏమొస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే ఈ మార్గశిర మాసంలో ఆరాధిస్తూ ఉంటూ ఉంటారో ఆ రోజు ప్రాతకాలంలో లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని దేవాలయానికి వెళ్ళి ఆ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అర్చన ఆరాధించుకొని ఆ రోజు ప్రాతకాలము నుండి సాయంకాలం వరకు పళ్ళు పాలు స్వీకరించి రాత్రి భోజనం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి ఎంత ప్రాధాన్యత ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులకు ప్రధానంగా చదువులో వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు ఆరాధన చేయటం వల్ల వారికి గ్రహదోషాదుల్లో ఉన్నటువంటి దోషాదులు తొలగిపోయి చదువులో వచ్చేటువంటి ఆటంకాలు నివారణమయ్యి సంపూర్ణంగా వారికి విద్యాప్రాప్తి సులభంగా సజావుగా సాగటానికి మార్గాన్ని సుగమం చేస్తాడు. రెండవ విషయం ఏమిటంటే, ఈ యొక్క సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు ఎవరైతే వివాహాదులు సరిగా సక్రమంగా సరి అయిన సమయంలో జరగక ఇబ్బందులు పడుతూ ఇంకా సంబంధాలు సరిగా కుదరటం లేదు అని అనుకుంటూ ఉంటారో అలాంటి వారు కూడా ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆరాధన చేసుకుని చలివిడి, అలాగే వడపప్పు, పానకం ఈ మూడు కూడా కొబ్బరికాయ కొట్టి ఇవి నివేదన ఎవరైతే పెట్టి చివరకు బ్రాహ్మణోత్తమునకు చలివిడి, అరటిపళ్ళు, కొబ్బరి చెక్కలు దానం చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి సుబ్రహ్మణ్యం షష్ఠి ఆరాధన చేసుకోవడం వల్ల వివాహ ప్రాప్తి అనేటువంటిది అందులో ఆటంకాలు ఏవైతే ఉంటూ ఉంటాయో అవి అన్నీ కూడాను తొలగిపోతూ ఉంటుంటాయి. కొందరికి కుజదోషముందని, ఇలాగే కాలసర్పదోషముందని, ఇలాంటివి నాగదోషమని, ఇలాంటి బాధలతో ఇబ్బందులు పడి వారికి వివాహ ప్రాప్తి అనేది సక్రమంగా సజావుగా సరి అయిన సమయంలో జరగక రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. అలాంటి వారు ఈ విధంగా విశేషించి ఈరోజు నేను చెప్పిన ప్రకారంగా ఆరాధించడం వల్ల తప్పకుండా వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. మూడవ విషయం ఏమిటంటే, సంతానము లేనటువంటి వారు, ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధించడం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంతానం కావాలి అనుకునేటువంటి వారు ప్రధానంగా వెన్న, అలాగే బెల్లము, వడపప్పు ఈ మూడు కూడాను సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం జరిపించుకున్న తర్వాత ఈ మూడు కూడాను నివేదన పెట్టి బ్రాహ్మణోత్తమునకు చక్కగా ఆ వడపప్పు, అరటిపళ్ళు, అంతేకాకుండా వీలైతే నెయ్యి ఇది దానం చేసుకోండి. తప్పకుండా సంతానంలో ఏదైనా కలగడంలో దోషాదులు ఉన్నట్లయితే అవి తొలగిపోయి తప్పకుండా వారికి ఆ సంతాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఆ సంతాన ప్రాప్తి కలగాలి అనుకునేటువంటి వారు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి అర్చిస్తున్నంత సమయంలో దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణంగతః అనేటువంటి మంత్రాన్ని పఠించుకోండి. ఓం దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణంగతః అనేటువంటిది ఈ మంత్రాన్ని ఆ అభిషేకం బ్రాహ్మణోత్తముడు చేసినంత సమయంలో మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఎప్పుడైతే ఈ సుబ్రహ్మణ్యేశ్వరునికి ఆరాధిస్తూ ఉంటూ ఉంటారో వెన్న, వడపప్పు, బెల్లము ఇవి నివేదన పెట్టండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అందులో ఉండేటువంటి ఆటంకాలు, దోషాదులన్నీ కూడాను తొలగిపోయి సంపూర్ణంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. చివరగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఎవరైతే అనారోగ్యపు బాధతో కూడా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అలాంటి వారు సుబ్రహ్మణ్యేశ్వరుడికి గరికతో అలాగే జిల్లేడు పూలతో అర్చన చేయండి. వారికి శరీరంలో ఉన్నటువంటి తాపము అనేది నివారణమయ్యి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి అనుగ్రహం కలిగి ఆ బ్రాహ్మణోత్తముడికి మీరు చక్కగా నారీకేల శ్రీఫలం దానము చేసుకోండి. ఇవి ఈ నాలుగు కూడా విధానాలు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు వారి వారి కోరికలను అనుసరించి ఇవి పాటిస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఆయా కార్యక్రమాలు అనేటువంటివి, కోరికలు అనేవి నెరవేరి ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి, కృపకు పాత్రులవుతూ ఉంటారు. ఓం నమః శివాయ.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.